బేతంచెర్లలో చిన్నపిల్లల మీద కుక్కల దాడులు, విపరీతమైన దాడులు జరుగుతున్నప్పటికీ అధికారులు కొంత సందర్భాల్లో స్పందించి కుక్కల మీద వాళ్ళు చర్యలు తీసుకుంటున్నప్పటికీ మరొక మారు ఈరోజు చిన్న పిల్లవాడు కిరణ్ మీద దాడి చేయడం జరిగింది. మల్లీశ్వరి రమేష్ దంపతుల కుమారుడు ఈరోజు ఆడుకుంటూ వస్తున్న సందర్భంలో ఇంటి దగ్గర గట్టు రామకృష్ణ అనేటువంటి వారికి చెందినటువంటి కుక్కను కట్టేసినటువంటి కుక్క చిన్నపిల్లాడి మీద దాడి చేయడం జరిగింది. ఓవైపు అధికారులు కుక్కల్ని నియంత్రిస్తున్నాం, కుక్కల నుంచి ప్రజల ప్రాణాలను కాపాడతామని చెప్పేసి చెప్తున్నప్పటికీ కొంతలో కొంతగా చర్యలు తీసుకుంటున్నప్పటికీ చిన్నపిల్లల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. బేతంచెర్లలో ఉన్నటువంటి పిల్లల ప్రాణాలకు కుక్కల నుంచి ఈ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా హెచ్చరిస్తూ ఉన్నాం. అధికారులారా, ఇప్పటికైనా స్పందించండి. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, ప్రజా సంఘాల నాయకులందరినీ కలుపుకొని కుక్కల మీద మరొక మారు చర్యలు తీసుకోవాలని, పిల్లల ప్రాణాలకు రక్షణ కల్పించాలని, పిల్లలకు సంబంధించినటువంటి ప్రాణాలను కాపాడాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు కుక్కల మీద పటిష్టమైనటువంటి చర్యలు తీసుకొని పిల్లల ప్రాణాలను కాపాడాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పిల్లడికి సంబంధించినటువంటి వైద్య ఖర్చులను కూడా తక్షణమే మున్సిపల్ శాఖ అధికారులే కట్టించాలి, పిల్లల ప్రాణాలని కాపాడాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భార్గవ్, సిపిఐ మండల కార్యదర్శి, బేతంచెర్ల.